Prattipadu నియోజకవర్గం గుంటూరు రూరల్ మండలం అంకిరెడ్డిపాలెం డివిజన్ పరిధిలో ప్రత్తిపాడు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి డాక్టర్ బూర్ల రామాంజనేయులు ఇంటింటికి తిరిగి సూపర్ సిక్స్ ఎన్నికల ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు పాల్గొన్నారు.
ఓటు మన భవిష్యత్తు కోసం వేయాలి, మన పిల్లల భవిష్యత్తు కోసం వేయాలి, మన కుటుంబాల అభివృద్ధి కోసం వేయాలి. అంతే తప్ప ఏ ఒక్కరికో ఏ మాయ మాటలో విని మనం వేయాల్సిన పని లేదు. మీ అందరికి తెలుసు, ఇప్పుడే తమ్ముడు చెప్పాడు, డెబ్బై ఐదు సంవత్సరాలుగా మన పిల్లలు పోరాటాలు చేసి ప్రాణత్యాగం చేసి జైలుకు వెళ్ళి దళితులకు ప్రత్యేకమైనటువంటి పథకాలు తీసుకొచ్చారు. సప్లాన్ తెచ్చుకున్నాం, కార్పొరేషన్లు తెచ్చుకున్నాం, సబ్సిడీతో రుణాలు తెచ్చుకున్నాం. మనం ఇవన్నీ తెచ్చుకుంటే ఇరవై ఏడు స్కీములు ఉంటే ఆ స్కీములు అన్నీ రద్దు చేశారు. మరి జగన్మోహన్ రెడ్డి మన మేనమామ అన్నాడు, మిమ్మల్ని నేను ఉద్ధరిస్తానన్నాడు. ఏంటి ఉద్ధరించడం? మనకున్నటువంటి విదేశీ విద్యను తీసేయడమా? మనకున్నటువంటి కార్పొరేషన్లో నిధులు ఇవ్వకపోవడమా? మన కాలనీలో ఏదైనా మిగిలిపోక మిగిలిపోయి ఉంటే ఆ రోడ్లు వేయకుండా ఉండడమా? కనీసం ఒక్కరు మంచినీళ్ళు అడిగితే కనీసం చూడనటువంటి ప్రజాప్రతినిధుల్ని మనకి ఎన్నిక కావడమా? ఏ రకంగా చూసినా జగన్మోహన్ రెడ్డి మనల్ని మోసం చేశాడు. ఈరోజు అందరితో పాటు ధరలు పెరిగాయి. మనకు కూడా రెండు వందల రూపాయల కరెంటు బిల్లు ఈరోజు ఆరు వందలు ఏడు వందలు వస్తుంది. ఐదు యాభై రూపాయల పెట్రోల్ ఈరోజు వంద రూపాయలు దాటింది. ఐదు వందల సిలిండర్ ధర పదకొండు వందలు అయింది. పిల్లలకు ఉపాధి లేదు. మన ఇంట్లో మగవాళ్ళకి ఏదైనా కార్యక్రమాలు చేసుకుందాము అన్నా ఇసుక ఉంటే ఏదో ఒక పని చేసుకుని ఉండేవాళ్ళు, ఇసుక దొరకడం లేదు. ఇవన్నీ లేకుండా ఈరోజు మనల్ని పూర్తిగా అప్పుల పాలు చేశాడు. మరి ఇలాంటి ప్రభుత్వానికి మనం ఏం చేయాలంటే వెంటనే ఆయన ఇంటికి పంపాలి. ఆయన రాజశేఖర రెడ్డి లాగా కాదు, ఆయన విషయాల్లో ఆయన ఆయన కుటుంబం బాగుండాలి తప్ప మిగిలిన కుటుంబాలు అవసరం లేదు. సో మన పేరు.